కృష్ణపట్నంలో రాధ, వెన్నెల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవాళ్లు. ఇద్దరూ పెద్ద చదువులు చదువుకున్నారు. అక్కా, నువ్వేమవుదామనుకుంటున్నావు? నేనొక మంచి స్కూల్ టీచర్ని అవ్వాలనుకుంటున్నాను వెన్నెల. అవునా అక్కా, నేను కూడా అలాగే టీచర్ అవ్వాలనుకుంటున్నాను. అందుకే నేను పట్నంలోని ఒక పెద్ద స్కూల్లో టీచర్ జాబ్ కోసం అప్లై చేశాను. రేపు నీకు కూడా చేస్తానక్కా. పట్నంలోని పెద్ద స్కూలా? అంటే కార్పొరేట్ స్కూల్లోనా? అవునక్కా, అక్కడ మంచి జీతాలు ఇస్తారు. పైగా మనం ఎక్కువ క్లాసులు చెప్పేది కూడా ఏముండదు. నాకలాంటి స్కూల్లో టీచర్గా జాయిన్ అవ్వాలని లేదు వెన్నెల. చల్లగా ఏదైనా పల్లెటూళ్ళలో ఉండే ఒక చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయి అక్కడ ఉండే స్టూడెంట్స్ని ప్రయోజకుల్ని చెయ్యాలనేదే నా కోరిక. ఏంటక్కా, ఇంకా నువ్వు ఏ సమాజంలో ఉన్నావు? స్టూడెంట్స్ ని ప్రయోజకుల్ని చేస్తావా? నీ పిచ్చి కాని. అయినా పల్లెటూరి స్కూల్లో నీకొచ్చే జీతం కార్పొరేట్ స్కూల్లో అటెండర్కిస్తారు. నువ్వు కూడా నాతో పాటుగా రా అక్కా. లేదు వెన్నెల, నాకు డబ్బుతో పెద్దగా పని లేదు. అయినా టీచర్ ఉద్యోగం నేను చేసేది డబ్బుల కోసం కాదు. నా వల్ల ఒక్క విద్యార్థి ప్రయోజకుడైనా కూడా నాకది చాలు. సరే, నీ ఇష్టమక్కా. కానీ ఎప్పుడైనా నీకు మనసు మారి నాలా పెద్ద స్కూల్లో చెప్పాలనుకుంటే మాత్రం నాకు చెప్పక్కా. అంతవసరం రాదులేవే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. తర్వాత కొంతకాలానికి వెన్నెల సిటీలో ఉన్న ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. రాధ మాత్రం ఒక చిన్న పల్లెటూళ్ళలో చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. వెన్నెల కార్పొరేట్ స్కూల్లో చదువు చెప్తూ నెలకి బాగా సంపాదిస్తూ ఉంది. ఒకరోజు వెన్నెల రాధని చూడాలనిపించి కార్లో రాధ దగ్గరికి వెళ్ళింది. కార్లో వచ్చిన వెన్నెలని చూసి రాధ చాలా సంతోషించింది. వెన్నెల, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైందే నిన్ను చూసి? నేను బాగున్నానక్కా, నువ్వెలా ఉన్నావు? నిన్ను చూడాలనిపించి వచ్చేశాను. అవునా, సరే రా లోపలికి అంటూ రాధ వెన్నెలని ఇంట్లోకి తీసుకెళ్ళింది. వెన్నెల ఆ ఇంట్లో అడుగు పెట్టగానే అందులో అక్కడ చాలా మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అది ఇల్లులా లేదు, ఒక చిన్నపాటి స్కూల్లా ఉంది. అదంతా చూస్తూ వెన్నెల ఆశ్చర్యపోయింది. అక్కా, ఏంటక్కా ఇదంతా? ఇది ఇల్లా లేక స్కూలా? ఇది నా ఇల్లే వెన్నెల. పోయిన నెల గాలివానకి స్కూలంతా కూలిపోతే నా ఇంట్లోనే అందరికీ పాఠాలు చెప్తున్నా. ఇల్లంతా రోజు పిల్లలతో ఎంతో కోలాహలంగా ఉంటుంది అని చాలా సంతోషంగా చెప్పింది. రాధ తన ఇంట్లోనే స్కూల్ నడుపుతుందని తెలుసుకుని ఇంకాస్త ఆశ్చర్యపోయింది వెన్నెల.
ఏంటి, ఇంట్లో స్కూల్ నడిపిస్తున్నావా? అసలు స్కూల్ అంటే ఎలా ఉండాలి? మా స్కూల్కొచ్చి చూడు. అయినా పిల్లలకి ఇలా చెట్ల కింద చదువు చెప్పడం ఏంటి? నీకు ఇంత కష్టం ఎందుకక్కా? నాతో పాటు పట్నం రా, అక్కడ మంచి స్కూల్లో టీచర్గా పెడతాను. అక్కడైతే నీకు ఎక్కువ జీతం ఇస్తారు. చదువు చెప్పడానికి పెద్ద స్కూల్ ఉంటుంది. పైగా నువ్వు రోజంతా క్లాసులు చెప్పాల్సిన అవసరం కూడా ఏముండదు.
నాకలాంటివేమీ వద్దు. నీకెప్పుడో చెప్పాను కదా. అయినా ఏ స్కూల్లో అయినా కూడా విద్యార్థులకి పాఠాలు చెప్పటం మాత్రం ఒకటే కదా. ఇక జీతం అంటావా, నాకు ఇక్కడ వచ్చే జీతం సరిపోతుంది
అంటూ చెప్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. తనని చూసిన రాధ,
ఏంటి తులసి ఇలా వచ్చావు? 2 రోజుల నుండి నువ్వు స్కూల్కి రావటం లేదేంటి? ఏం జరిగింది?
అది టీచర్, మా అమ్మ ఇక నుండి నన్ను స్కూల్కి పంపనని చెప్తుంది. నాకు చదువుకోవాలనుంది టీచర్. మీరు ఎలాగైనా వచ్చి మా అమ్మతో మాట్లాడి మళ్ళీ నన్ను స్కూల్కి వచ్చేలా చెయ్యండి టీచర్.
అవునా, మీ అమ్మెక్కడుంది తులసి? పద, నేనొచ్చి మీ అమ్మతో మాట్లాడతాను
అంటూ తులసితో పాటుగా రాధ, వెన్నెల ఇద్దరూ వెళ్లారు. తులసి అమ్మైన వెంకటమ్మ రాధని చూసి ఇంట్లో ఉన్న చిన్న కుర్చీ తీసుకొచ్చి తన కొంగుతో ఆ కుర్చీని తుడిచి,
కూర్చోండమ్మా కూర్చోండి
అంటూ చాలా మర్యాదిచ్చింది. ఆ మర్యాద చూసి వెన్నెల ఆశ్చర్యపోయింది.
అమ్మా, తులసి బాగా చదివే అమ్మాయి. అలాంటి అమ్మాయి చదువుకుంటే మీకే కాదు, చదువు చెప్పే మాకు ఇంకా ఈ ఊరికి చాలా మంచి పేరు తీసుకొస్తుంది. అలాంటి అమ్మాయిని మీరు స్కూల్కి పంపించటం లేదు. రేపటి నుండి తనని స్కూల్కి పంపించండి. అమ్మా, రోజు పనికెళ్తేనే మాకు కాసిన్ని మెతుకులు దొరికేది. ఇది స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి దీని చదువుకే డబ్బు ఖర్చయిపోతుంది. ఇంక మేము ఏం తినాలి? అందుకే దీన్ని స్కూల్ మాన్పించి నాతో పాటు పనికి తీసుకెళ్తున్నానమ్మా
అని తన బాధ చెప్పింది వెంకటమ్మ. అప్పుడు రాధ,
అమ్మా, నాకు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక విషయం అర్థమైంది. తన చదువు ఖర్చు మీకు తలకి మించిన బరువవుతుంది, అంతేనా? అవునమ్మా, అంత ఖర్చు నా వల్ల కావటం లేదు. అయితే ఇక నుండి వెన్నెల బాధ్యత నాది. తన చదువు ఖర్చు, తనకి పుస్తకాలు, బట్టలు, ఇంకా ప్రతీదీ నా బాధ్యత. అయ్యయ్యో, మీరెందుకమ్మా అలా ఇవ్వటం? నీకు చెప్పాను కదా వెంకటమ్మ, ఒక మంచి విద్యార్థి టీచర్కి ఎంతో అవసరం. ఇక నుండి తులసి బాధ్యత నాది. రేపటి నుండి తనని స్కూల్కి పంపించండి.
అట్టాగేనమ్మా, మీ రుణం ఎట్టా తీర్చుకోవాలో తెలియట్లేదు. మీ అమ్మాయిని చక్కగా స్కూల్కి పంపి తీర్చుకోండి
అంటూ చెప్పి అక్కడి నుండి వెన్నెలని తీసుకుని వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన వెన్నెలకి ఏమీ అర్థం కాలేదు. ఏంటక్క నువ్వు చేసిన పని? నీకొచ్చేదే చాలీ చాలని జీతం, అందులో నువ్వు బ్రతకడమే కష్టం, ఇంకా అమ్మాయిని ఎలా పోషిస్తావు అని అడిగింది వెన్నెల. అప్పుడు రాధ నవ్వుతూ,
వెన్నెల, ఒక టీచర్గా నాకు ఒక మంచి విద్యార్థిని ప్రయోజకుణ్ణి చేయడం కంటే గొప్పదేముంటుంది చెప్పు. నాకు కావలసింది ఈ డబ్బు కాదు, ఈ పిల్లల భవిష్యత్తు
అంటూ చెప్పింది. ఆ రోజంతా వెన్నెల రాధతోనే గడిపింది. అక్కడ ఒక టీచర్గా రాధ అందించే సేవలకి ఆ చుట్టుపక్కల ప్రజలు రాధపై చూపించే అభిమానం అదంతా చూసిన వెన్నెలకి ఒక టీచర్కి ఇంత మర్యాదుంటుందా అనిపించింది. మరుసటి రోజు వెన్నెల తిరిగి పట్నం చేరుకుంది. మళ్లీ యథావిధిగా తన స్కూల్లో టీచర్గా చెప్తూ ఉంది. వెన్నెల ఒక క్లాస్లో చదువు చెప్తూ ఉండగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఒకరు క్లాస్ రూమ్కి వచ్చి,
ఇక్కడ శివ అనే స్టూడెంట్ ఎవరు?
సార్, నేనే సార్.
బాబు, మీ పేరెంట్స్ స్కూల్ ఫీజు కట్టక 2 రోజులవుతుంది. రేపు కూడా కట్టకపోతే నువ్వు రేపటి నుండి స్కూల్కి రావద్దు. టీచర్, మీరు కూడా ఈ స్టూడెంట్ ని క్లాస్లోకి అలౌ చేయకూడదు
అని చెప్పి వెళ్తూ ఉండగా వెన్నెల అతని దగ్గరికి వెళ్ళి, సార్, ఎందుకు సార్? పాపం పిల్లవాడు పేరెంట్స్ ఫీజు కట్టకపోతే తనేం చేస్తాడు? అయినా ఫీజు కోసం స్కూల్కి రావద్దని చెప్పడమేంటి సార్?
ఏంటమ్మా, సానుభూతి చూపిస్తున్నావా? ఇలాంటి వాళ్ళు ఫీజు కట్టకపోతే మీలాంటి టీచర్స్ కి మేమంతంత జీతాలు ఎలా ఇవ్వాలి? వెళ్ళి క్లాస్ చెప్పుకోండి
అన్నాడు ప్రిన్సిపల్. ఆ రోజు ప్రిన్సిపల్ అలా చాలా మంది స్టూడెంట్స్కి చెప్పాడు. నిజంగా మా అక్క చేసేదే కరెక్ట్. ఇక్కడ ఎక్కువ జీతానికి ఆశపడి పని చేస్తున్నాను. కానీ ఇక్కడ వీళ్ళకి డబ్బులు తప్ప స్టూడెంట్స్ భవిష్యత్తు అవసరం లేదు. నేను కూడా మా అక్క దగ్గరికి వెళ్ళిపోతాను అనుకుని ఆ స్కూల్లో జాబ్ మానేసి రాధ దగ్గరికి వెళ్ళింది. వెన్నెల ఇక నుండి అక్కడే ఉంటానని చెప్పడంతో రాధ చాలా సంతోషించింది. ఇక అప్పటి నుండి ఇద్దరక్కా చెల్లెళ్ళు ఆ ఊళ్ళో పిల్లలకి చదువు చెప్తూ ఉంటారు. దివ్య పట్నంలో ఉండే కాలేజ్కి రోజూ తన ఊరి నుండి నడుచుకుంటూ వెళ్లి కష్టపడుతూ చదువుకునేది. దివ్య చదివే కాలేజ్లో దివ్య మాత్రమే పేద కుటుంబం నుండి వచ్చింది. కాలేజ్లో దివ్య బాగా చదువుతుంది. చాలా మంచి స్టూడెంట్ అంటూ టీచర్స్ అందరూ తనని పొగిడేవాళ్లు. ఇలా టీచర్స్ అందరిలో దివ్యకి మంచి పేరు ఉండటం అదే కాలేజ్లో చదువుకుంటూ ఉన్న వాణికి అస్సలు నచ్చేది కాదు.
చూసావా వాణి, ఈసారి కూడా అదే కాలేజ్ ఫస్ట్ వస్తుందంట. అందరూ అదే మాట్లాడుకుంటున్నారు. ఈ పల్లెటూరు దానికి ఇంత చదువు ఎలా వస్తుందో నాకు మాత్రం అర్థం కావట్లేదు.
అసలది ఎగ్జామ్స్ రాస్తే కదా అది ఫస్ట్ వచ్చిందో సెకండ్ వచ్చిందో తెలిసేది. అది ఈసారి ఎగ్జామ్స్ రాయదు. రాయకుండా నేను చేస్తాను.
అదెలా చేస్తావు వాణి?
చూస్తావు కదా. దివ్య ఇంటి దగ్గర నుండి కాలేజ్కి బయలుదేరుతూ ఉండగా దివ్య నాన్న అయిన గిరి,
అమ్మా దివ్య, కాలేజ్కి వెళ్తున్నావా?
అవునాన్నా.
మొన్న నువ్వేదో ఎగ్జామ్కి డబ్బు కట్టాలని అడిగావు కదా, ఆ డబ్బులు నేను మన జమీందార్ దగ్గర తీసుకున్నాను. ఇదిగో ఈ డబ్బు తీసుకొని ఎగ్జామ్స్కి డబ్బులు కట్టు.
నాన్నా, ఎన్నిసార్లని ఆ జమీందారు దగ్గర అప్పు చేస్తావు చెప్పు? ఇప్పటికే నా చదువుకని చాలా అప్పు చేశావు. ఇంక చాలు నాన్నా.
అమ్మా, నేను నీ కోసం అప్పు చేయట్లేదు, నా కోసం చేస్తున్నాను. ఇందులో నా స్వార్థం కూడా ఉందమ్మా. ఈ చుట్టుపక్కల ఊళ్ళలోనే నీ అంత బాగా చదివేవాళ్లు లేరు. నువ్వు బాగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకుంటే నేను వీళ్ళందరికంటే గొప్పవాన్నైపోను. మనలాంటి పేద కుటుంబాలందరి ముందు తలెత్తుకొని తిరగాలంటే చదువు ఒక్కటే అమ్మా దానికి మార్గం. నువ్వెన్ని కష్టాలొచ్చినా సరే చదువును మాత్రం వదిలేయకు.
అలాగే నాన్నా, నేను బాగా చదివి నీకే కాదు ఈ ఊరికి కూడా మంచి పేరు తీసుకొస్తాను
అని చెప్పింది దివ్య. అలా దివ్య తన నాన్నైన గిరి ఇచ్చిన డబ్బు తీసుకుని ఎగ్జామ్ ఫీజు కడదామని కాలేజ్కి వచ్చింది. అప్పటికే దివ్య కోసం వాణి కాచుకొని కూర్చుంది.
అబ్బా వాణి, ఇంకా ఎంతసేపు దానికోసం ఎదురు చూడాలి చెప్పవే. అసలు అది ఈరోజు కాలేజ్కి వస్తుందో లేదో.
ఏమంటున్నావే, అది కాలేజ్కి రాకపోవడమేంటి? సునామీ వచ్చినా అది అందులో ఈదుకుంటూ మరీ కాలేజ్కి వస్తుంది. అది నడుచుకుంటూ రావాలి కదా అని వాణి మాట్లాడుతూ ఉండగానే దివ్య కాలేజ్లో అడుగుపెట్టింది. చూసావా, అది మాటల్లోనే వచ్చింది. నేను చెప్పింది గుర్తుంది కదా?
హా, గుర్తుంది
అని చెప్పి వాణి ఫ్రెండైన మంజుల దివ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అవటం మొదలెట్టింది. దివ్య ఎగ్జామ్ ఫీజు కని తెచ్చుకున్న డబ్బుల్ని తన బ్యాగ్లో పెట్టి చదువుకోవడానికి లైబ్రరీకి వెళ్ళింది. అదే అదునుగా భావించి ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న మంజుల దివ్య బ్యాగ్ దగ్గరికి వెళ్లి అందులో ఉన్న డబ్బుల్ని దొంగిలించి వాటిని వాణికి ఇచ్చింది. ఇప్పుడది ఎగ్జామ్ ఫీజు కట్టదు కాబట్టి దాన్ని ఎగ్జామ్ రాయనివ్వరు. అప్పుడు అది ఫస్ట్ కాదు కదా, కనీసం పాస్ కూడా అవదు. అయినా ఇలాంటి చీప్ వాళ్ళని కాలేజ్లోకి ఎందుకు అనుమతిస్తారో ఏంటో. పదండి, సాయంత్రం మంచిగా పార్టీ చేసుకోవడానికి డబ్బులొచ్చాయి
అని చెప్పి వాణి తన ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది.
దివ్య లైబ్రరీ నుండి వచ్చి ఎగ్జామ్ ఫీజు కడదామని బ్యాగ్లో పెట్టిన డబ్బుల్ని చూడగా అందులో డబ్బులు లేవు. ఇదేంటి, డబ్బులు ఇందులోనే పెట్టాను, కనిపించట్లేదు. అయ్యో, మా నాన్న అప్పు చేసి మరీ నాకిచ్చాడు, వాటిని పోగొట్టుకున్నానే. ఇప్పుడెలా? ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ రాయనివ్వరు కదా అంటూ బాధపడింది దివ్య. అప్పుడు దివ్య ఫ్రెండ్ అయిన సంధ్య దివ్య దగ్గరికి వచ్చి వాణి మంజుల చేసిన పని గురించి చెప్పింది.
వెళ్ళి వాళ్ళని అడుగు దివ్య, నీ డబ్బులు నువ్వు తీసుకో.
లేదు సంధ్య, వాళ్ళనడిగినా ఫలితముండదు. నువ్వు వాళ్ళు తీస్తుండగా చూసావు కదా, సాక్ష్యం చెప్తావా?
అమ్మో, ఆ వానికి ఎదురుగా సమాధానం చెప్తే ఏమైనా ఉందా?
చూసావా, అందుకే ఫలితం ఉండదు అనేది అంటూ బాధపడింది దివ్య. దివ్యకి తన నాన్న చెప్పిన మాటలన్నీ గుర్తొస్తున్నాయి.
ఇప్పుడు నాన్నకి డబ్బులు పోయాయని ఎలా చెప్పటం
అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తన కాలేజ్లో టీచర్స్ అందరూ కలిసి స్టూడెంట్స్తో ఇలా చెప్తున్నారు.
స్టూడెంట్స్, రేపు సంక్రాంతి పండుగ కాబట్టి మన కాలేజ్లో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వారు పేర్లివ్వండి. ఈ ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి 5,000 బహుమతి
అంటూ చెప్పారు. అది విన్న దివ్య,
5,000 అంటే నా ఎగ్జామ్ ఫీజు కట్టొచ్చు
అనుకుని టీచర్ దగ్గరికి వెళ్లి తన పేరిచ్చింది. దివ్య పేరివ్వడం చూసిన వాణి, 5,000 కోసం పేరిచ్చావు కదా, నువ్వు ఎలా గెలుస్తావో నేను కూడా చూస్తాను అనుకుని వాణి కూడా తన పేరుని టీచర్కిచ్చింది. వాణి దివ్య ముగ్గుల పోటీలో గెలవకూడదని అనుకుని చాలా ఖరీదైన రంగుల్ని, ప్లాస్టిక్ పూలని ఇలా చాలా రకాలుగా కొని మరుసటి రోజు కాలేజ్కి వచ్చి వాటితో ముగ్గులు వేస్తుంది. దివ్య మాత్రం ఇంటి దగ్గర నుండి కొంచెం పిండి, ప్రకృతి నుండి తయారు చేసిన రంగులు, పేడ తీసుకొచ్చింది. అది చూసి వాణి, ఛీ పేడ, ఇలా పల్లెటూరి బైతులు కాలేజ్లో ఉంటే ఇదిగో ఇలాగే ఉంటుంది అని దివ్యని ఇన్సల్ట్ చేసింది వాణి. కాని దివ్య మాత్రం ఏమీ అనకుండా చక్కగా ముగ్గేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి మంచిగా పూలతో అలంకరించి ఒక రైతు పడే కష్టాన్ని తెలుపుతూ మంచి ముగ్గు వేసింది. వాణి చాలా ఖరీదైన రంగుల్ని ఉపయోగించి చాలా పెద్ద ముగ్గు వేసింది. అన్ని ముగ్గుల్ని చూసిన
వాణి ముగ్గు చాలా బాగా వేసింది. కాని దివ్య వేసిన ముగ్గులో ఒక జీవితం ఉంది. అది కాక మరుగున పడిన మన సాంప్రదాయాల్ని గుర్తుకు తెచ్చే గొబ్బెమ్మలు కూడా పెట్టింది. ఇక్కడ ఉన్న చాలా మందికి అసలు పేడని ముట్టుకోవడమే నచ్చదు. ఈ ముగ్గుల పోటీలో విజేత దివ్య
అని ప్రకటించి దివ్యకి 5,000 రూపాయలు బహుమతిగా ఇచ్చారు. అది చూసి వానికి చెంప మీద కొట్టినట్టుగా అయ్యింది. దివ్య ఆ డబ్బు తీసుకెళ్లి తన ఎగ్జామ్ ఫీజు కట్టుకుని మళ్లీ ఎగ్జామ్స్లో తనే ఫస్ట్ వచ్చింది.